Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట తొమ్మిదవ భాగం. ఏం విషయం డాడ్, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అంది కావ్య. అదేంటి బేబీ, అప్పుడే మర్చిపోయావా అన్న తండ్రి మాటలకి ఆలోచించిన కావ్య విషయం తట్టడంతో, ఓకే డాడ్, నాకు గుర్తొచ్చింది, ఫ్రెండ్స్తో బయటికి వచ్చాను, ఈవినింగ్ త్వరగా వస్తాను, మీతో మాట్లాడతాను అని కాల్ కట్ చేస్తుంది. కావ్య కాల్ కట్ చేయగానే పక్కనే ఉన్న ఫ్రెండ్స్లో ఒకరు, ఏమైందే, ఏంటి విషయం, మీ మామయ్య ఇంటి నుండి వచ్చినప్పటి నుండి కొంచెం మూడీగా ఉంటున్నావు, ఏమైంది నీకు? కూల్ డ్రింక్లో స్ట్రా వేసుకొని తాగుతూ అడుగుతుంది కావ్యని. కావ్య ఇంకా స్టైల్గా కాళ్ళని అటు ఇటు ఊపుతూ, మీకు చెప్పానుగా మా బావని పెళ్లి చేసుకుంటాను అని. హా, అయితే ఇప్పుడు పెళ్లి ఫిక్స్ అయిందా ఏంటి? మీ డాడ్ కాల్ చేసి మరీ అడుగుతున్నారు అని ఫ్రెండ్స్ అడిగేసరికి, ఇప్పుడు కుదరలేదు, త్వరలో కుదురుతుంది అని చెప్తుంది కావ్య. అదే ఎప్పుడు, ఎప్పటి నుండి చెప్తున్నావు ఈ మాట, అసలు జరుగుతుంది అంటావా అన్న ఫ్రెండ్ని కొట్టేలా, కాదు కాదు కొట్టినట్టే ఒక చూపు చూస్తుంది కావ్య. తన ఫ్రెండ్ కూడా కావ్య చూపులను ఏమాత్రం లెక్క చేయకుండా, ఏంటి కావ్య అలా చూస్తున్నావు, నేనన్న దాంట్లో తప్పేముంది, నువ్వు ఈ మాట గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నావు, మేము వింటూనే ఉన్నాము, కానీ జరిగిందా అని వెక్కిరించినట్టే మాట్లాడుతూ నవ్వుతుంది. ఫ్రెండ్ మాటలకి మండిన కావ్య సడన్గా తన చైన్ నుండి పైకి లేచి అక్కడ టేబుల్ మీద ఉన్న వాటిలో ఒక గ్లాస్ తీసుకొని తనని ఇన్సల్ట్ చేసిన ఫ్రెండ్ ముఖాన కొడుతుంది ఒక్కసారిగా. అప్పటి వరకు నవ్వుతున్న తన ఫ్రెండ్ కావ్య నుండి ఇలాంటి రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో కంగు తిని, what the hell Kavya, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అసలు సెన్స్లో ఉన్నావా, ఉండే ఇలా చేస్తున్నావా అని గట్టిగా క్వశ్చన్ చేస్తుంది. కావ్య ఫ్రెండ్ మాటని పట్టించుకోకుండా తన పర్స్ నుండి టెన్ థౌజండ్ మనీ ఈజీగా తీసి తన ఫ్రెండ్ చేతిలో పెట్టేసి, సరిపోతుంది అనుకుంటా అని లెఫ్ట్ ఐబ్రో రైస్ చేసి సైడ్ స్మైల్ ఇస్తుంది పొగరుగా. హే ఏంటే నీకు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు, నేనేమన్నా నీకింత వర్క్ చేసేదాన్నా కనిపిస్తున్నానా? ఏదో నీ బాబు మా డాడ్ బిజినెస్ ఫ్రెండ్స్ అని నీతో ఇలా నాకు ఇష్టం లేకుండా మాట్లాడుతుంటే బిల్డప్ చూపిస్తున్నావు. నేను కానీ తలుచుకుంటే ఇదిగో ముష్టిలా నువ్వు పడేసిన ఈ డబ్బు అని కావ్య ఇందాక తన చేతిలో పెట్టిన పదివేలకి ఇంకొంచెం తన పర్సులోని అమౌంట్ యాడ్ చేసి కావ్య చేతిలో పెట్టి ఇలా డబ్బులు ఇవ్వగలను. ఎదుటి మనిషిని రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకో కావ్య, ముఖ్యంగా నీలో ఉన్న పొగరు తగ్గించుకో. లేదంటే నువ్వు చేసుకుంటాను అంటున్న ఆ వ్యక్తి, అదే మీ బావ, నిన్ను కన్నెత్తి కూడా చూడడు. అప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చోవాల్సి ఉంటుంది. మనిషికి అన్నీ ఉండాలి, కానీ అవి లిమిట్లోనే ఉండాలి. ఏది ఎక్కువ అయినా పతనం తప్పదు, గుర్తుపెట్టుకో అని తను చెప్పవలసింది చెప్పేసి ఆమె ఫోన్ తీసుకుని వెళ్ళిపోతుంది.
అక్కడ జరిగేదంతా చూస్తున్న ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్న తనని దీపిక ఆగవే అంటూ ఆమె వెనుకగా కొందరు వెళ్ళిపోతే కొందరు ఎటు వెళ్ళాలో తెలియక, అంటే కావ్య వైపు ఉండాలో దీప్ దీపిక వైపు వెళ్ళాలో తెలుసుకోలేక అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. దీపిక నిజంగా సహాయం అవసరమైన వారికి తను చేయగలిగేంతలో సహాయం చేస్తుంది. కావ్య అవసరం లేకున్నా తనని కొంచెం పొగిడినట్టు మాట్లాడితేనే విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంది. ఇది బాగా తెలిసిన ఫ్రెండ్స్ కావ్య లాంటి బంగారు బాతుని విడిచిపెట్టడం ఇష్టం లేక వెళ్తున్న దీపికని చూస్తూ కావ్య దగ్గరే ఉండిపోతారు. వెళ్తున్న దీపికని చూస్తూ నుదురు చిట్లించి ఇక్కడ ఉన్న కూల్ డ్రింక్స్ని చెల్లా చెదురు చేస్తుంది కావ్య కోపంతో. పక్కనే ఉన్న ఫ్రెండ్స్ తనని ఆపబోయి కోపంలో ఉన్న తనని చూసి బెదిరి ఒక అడుగు వెనక్కి వేస్తారు. వెంటనే కావ్య బుసకొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది తనతో వచ్చిన ఫ్రెండ్స్ని వదిలేసి. వదిలేసి వెళ్తున్న కావ్యని చూడడం తప్ప ఇంకేమీ చేయలేకపోయారు అక్కడి వాళ్ళు. కాదని ఏమైనా మాట్లాడితే కారులో డ్రాప్ చేయడం అటుంచితే అదే కారుని వాళ్ళ మీద ఎక్కించగల కెపాసిటీ ఉంది కావ్యకి. అందుకే బతుకుంటే బలిసాకు అయినా తిని బతుకొచ్చు అనే ఆశతో మిన్నకుండిపోతారు ఫ్రెండ్స్ అంతా. కావ్య ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకుంటుంది. కార్ని ఇంటి ముందు వదిలేసి యమ ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కి గదిలోకి వెళ్ళిపోతుంది విసవిస. తన బెడ్ మీద ఉన్న కుషన్స్ని అన్నిటినీ ఎటు పడితే అటు విసిరేస్తూ కళ్ళు తాగిన కోతి లెక్క అరుస్తూ, ఎంత ధైర్యం నీకు, నన్నే అంటావా, చూపిస్తా ఈ కావ్య అంటే ఏంటో చూపిస్తా అంటూ వాళ్ళ డాడ్కి ఫోన్ చేస్తుంది. ఆనంద్ మీటింగ్లో ఉండడం వలన అతని పిఏ ఫోన్ చూసి స్క్రీన్ మీద కనిపిస్తున్న బేబీ అనే పేరుకి కావ్యాన్ని తెరుస్తుండగా మెల్లిగా తన బాస్ దగ్గరికి వెళ్ళి చెవిలో గుసగుసగా సార్ మేడం ఫోన్ అని చెప్తాడు. మేడం అంటే విమల్ అనుకున్న ఆనంద్ సైలెంట్ అవ్వమన్నట్టు సైగ చేయడంతో పిఏ సైలెంట్ అయిపోతాడు. కట్ అయిన ఫోన్ చూస్తూ మళ్ళీ ట్రై చేస్తుంది కావ్య. ఈసారి కూడా కట్ అవ్వడంతో విసురుగా ఫోన్ని బెడ్ మీద విసిరేసి గుమ్మనంగా కూర్చుని, డాడ్ని ఇంటికి రానివ్వని, నా సంతోషానికి అడ్డపడుతున్న ఆ ప్రణయ్ కన్నా ముందు నా ఫ్రెండ్స్ ముందు నన్ను అవమానించిన ఈ దీపిక పని పట్టాలి. దీపిక అయిపోయావే, ఈ కావ్యకే డబ్బిస్తావా, నాతో పెట్టుకుని నువ్వు ఉండగలవే అనుకుంటున్నావా అంటూ ఈవిల్ స్మైల్ ఇస్తుంది. విక్రమ్ క్యాబిన్ నుండి స్టాఫ్ రూమ్కి వెళ్ళిన ప్రణయ టెన్షన్గా బాటిల్ నీళ్లు ఖాళీ చేస్తుంది. అప్పుడే వస్తుంది సుగుణ. ఏంటే అలా తాగేస్తున్నావు, స్కూటీలోనేగా వచ్చావు, నడుచుకుంటూ ఏమైనా వచ్చావా ఏంటి అని తన సీట్లో కూర్చుంటుంది. బాటిల్ ఖాళీ చేసి సుగుణ వైపు తిరుగుతుంది ప్రణయ. నీతోనేగా వచ్చాను, అలా అడుగుతున్నావేంటి అని తన పీరియడ్ టైం చూసుకుంటూ స్టూడెంట్స్కి చెప్పబోయే లెసన్ చూస్తుంది ప్రణయ.
వెటకారం ఆపు, ఎన్ని గంటలకి స్టార్ట్ అయ్యావు, అంతలోనే కాలేజ్కి వచ్చావు, ఇదంతా కాలేజ్ని స్టూడెంట్స్ని ఇంకా టీచింగ్ని మిస్ అయ్యి అలా పరుగున వచ్చావా, లేదు మా అన్నయ్య కోసం వచ్చావా అని ఓరగా చూస్తూ అడుగుతుంది సుగుణ. నువ్వు ఏదైనా అనుకో సుగుణ, నిజానికి నువ్వు చెప్పిన వాటన్నిటి కోసం వచ్చాను అనేసి బుక్ చదరులో పడిపోతుంది ప్రణయ. ఇంతలో క్లాస్కి టైం అయినట్టు బెల్ మోగడంతో ఇద్దరూ కలిసి వెళ్తారు వాళ్ళ వాళ్ళ క్లాసుల వరకు. ప్రణయ్ని తన క్లాస్ స్టూడెంట్స్ అందరూ విష్ చేస్తారు. అలా ఆఫ్టర్నూన్ వరకు క్లాసులు జరిగి లంచ్ టైం అవడంతో ఇన్ని రోజులు గ్యాప్ రావడంతో కొంచెం కష్టంగానే అనిపిస్తుంది ప్రణయ్కి. కాల్ నేర్చుకుంటూ స్టాఫ్ రూమ్కి చేరి తల్లి సుధకే కాల్ చేస్తుంది. తిన్నావా లేదా, టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా అని గుచ్చి గుచ్చి అడిగి మరి అంతా ఓకే అనుకున్నాక ఈవినింగ్ త్వరగా వచ్చేస్తానమ్మా అని చెప్పి తన లంచ్ కంప్లీట్ చేస్తుంది సుగుణతో కలిసి. ఇద్దరూ ఇలా కలిసి కబుర్లు చెప్పుకుంటూ తిని చాలా రోజులు అవడంతో ఇప్పుడు ఇద్దరి మొహాలు వెలిగిపోతున్నాయి. ఈవినింగ్ ఫోర్ థర్టీకి వస్తున్న టైంలో విక్రమ్ క్యాబిన్కి వెళ్తుంది ప్రణయ. తను త్వరగా ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నట్టు చెప్పడంతో విక్రమ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. ప్రణయ విక్కీని మురిపెంగా చూస్తూ బాయ్ సార్ అంటూ వెళ్ళిపోతుంది ఇంటికి. ప్రణయ్కి చాలా హ్యాపీగా ఉంది. తల్లి తనకి ఎక్కడ దూరం అవుతుందో అని బాధపడిన ప్రణయ్కి ఇవాళ తల్లి క్షేమంగా ఉండడం, ఇంకా తనకి ఇష్టమైన టీచింగు, తన ఫ్రెండు, ఇంకా తన ప్రాణమైన విక్రమ్ తను కోరుకున్నవి అన్నీ తన చుట్టూనే ఉండడంతో చెప్పలేని సంతోషంతో ఇంటికి చేరుకుంటుంది Pranaya. Thank you for lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.